నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Subash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, మనకు కార్తీక మాసం ప్రారంభమైపోయింది.
అవును,
కార్తీక మాసంలో ఆచరించే స్నానానికి చాలా విశిష్టత ఉంది అంటుంటారు. అసలు ఎటువంటి విశిష్టత ఉంది గురువుగారు? అలాగే స్నానం ఆచరించేటప్పుడు ఎటువంటి పద్ధతులు, విధానాలు పాటించాల్సి ఉంటుంది?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ముందుగా ప్రేక్షకులకు మీకు కార్తీక మాస శుభాకాంక్షలు. అయితే కార్తీక మాసంలో చాలా విశేషమైనటువంటి మాసంగాను సనాతన ధర్మంలో మనం ఆచరించేటటువంటి అంటే నెల రోజుల పాటుగా ప్రతి ఒక్క డేని ఒక పండగలా ఆచరించేటటువంటి మాసంగా కూడా ఈ యొక్క కార్తీక మాసాన్ని ఒక ప్రత్యేక మాసంగా గుర్తించడం జరిగింది. అయితే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్క దానికి ఒక పరమార్థం అనేటటువంటిది సనాతన ధర్మం మనకు అందించినటువంటి గొప్పనైనటువంటి ఔన్నత్యము.
ఓకే.
అయితే ఈ సనాతన ధర్మంలో ఈ కార్తీక మాసంలో ఆచరించేటటువంటి స్నాన విధి ఏదైతే ఉందో అది చాలా ప్రత్యేకమైనటువంటిది. అలాగే ఈ కార్తీక మాసంలో ఆచరించే స్నానం వెనక ఎన్నో రకాలైనటువంటి రహస్యాలతో పాటు ఎన్నో రకాలైనటువంటి సనాతన ధర్మం విలువలు, అలాగే సైంటిఫిక్ రీజన్స్, ఇలా ఎన్నో రకాలుగా ఈ స్నానం వెనక దాగి ఉన్నటువంటి గొప్పనైనటువంటి ఔన్నత్యము.
ఓకే.
అయితే కార్తీక మాసంలో ఆచరించే స్నానం ప్రధానంగా తటాక స్నానము, కూప స్నానము, నదీ స్నానము అనేటటువంటి భిన్న భిన్న స్నానాలు ఉంటాయి. అంటే తటాకం అంటే బావులు, చెరువులు ఈ రకంగా చేసేటటువంటి, నదీ స్నానం అంటే గోదావరి నదీ స్నానం చేసేటటువంటి విధానాలు, అలాగే సముద్ర స్నాన విధి కూడా ఆచరించడం అనేటటువంటిది ప్రధానంగా చెప్పినటువంటి అంశం. అయితే
కానీ గురువుగారు, ఇప్పుడు మనకు నదులు ఇవన్నీ అంటే మనం సిటీ లైఫ్ లీడ్ చేస్తున్నాం కదా, ఉండదు.
అవును అవునమ్మా అవును.
అప్పుడు ఏం చేయాలి గురువుగారు మరి?
అయితే దీనికి శ్లోకయుక్తంగా స్నానం ఆచరిస్తే, ఎందుకంటే మంత్రము పరమార్థము, మంత్రం ద్వారా ఆచరించేటటువంటి స్నానానికి కూడా నదీ స్నానం చేసినటువంటి గొప్పనైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. మీరు అన్నారు సిటీ లైఫ్ ఇవన్నీ కూడా అనుభవించేటటువంటి స్థితిలో మనం లేకపోతాం, అంటే ప్రతిరోజు బావి దగ్గరకో లేకపోతే నది దగ్గరకో వెళ్ళి స్నానం చేయలేకపోతాం.
అవును అవును.
దానికి ప్రత్యామ్నాయంగా మనకు భగవంతుడు సనాతన ధర్మం కొన్ని కొన్ని విధులను మనకు అలవాటు చేసింది. అంటే శ్లోకయుక్తంగా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు, ఈ నదీల పేర్లు చెప్పుకుంటూ స్నానం ఆచరిస్తే గనక ఆ నదిలో స్నానం చేసినటువంటి గొప్పనైనటువంటి పుణ్యం కలుగుతుంది.
ఓకే.
అలాగే గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముంచతే సర్వపాపేభ్యో విష్ణులోకేశ గచ్చతి. ఆ కార్తీక మాసంలో స్నానం చేయడం వల్ల విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఇది శరదృతువు, దీనిలో నదిలో అనేక విధములైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి మాసంగాను, అలాగే ఇప్పుడు మనకు తెలియకుండానే రాత్రి కూడా మంచు కురుస్తుంది.
హ్మ్.
ఆ మంచు ఏమవుతుంది, చెట్ల మీద పడి చెట్లన్నీ కూడా చల్లగా ఉంటాయి. దాని నుంచి ఒక్కొక్క బిందువు అనేటటువంటిది నీటి నీటిలో కలవడం జరుగుతుంది. అలా నీటిలో కలిసిన ఒక్కొక్క బిందువు ఒక్కొక్క అమృతతుల్యంగా ఏర్పడుతూ ఉంటుంది.
హ్మ్.
అమృతం తాగితే ఎలాగైతే మరణం లేకుండా దేవతలు ఉంటారో, అలాగే ఈ సమయంలో ఎవరైతే నదీ స్నానము, అలాగే కూప స్నానము, తటాక స్నానం ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ శరీరం అనేటటువంటిది అమృతతుల్యంగా మారిపోతుంది. అనేక విధములైనటువంటి రుగ్మతలు దూరమైపోతాయి. అనేక విధములైనటువంటి శరీరంలో ఉన్నటువంటి అనేక నాడులు స్పందించడం జరుగుతుంది. అందుకే ఈ స్నానం కూడా ఆచరించేటటువంటి సమయాన్ని కూడా మనకు సనాతన ధర్మం అందించింది.
ఏ సమయంలో చేయాలి గురువుగారు?
అయితే ఈ సనాతన ధర్మంలో అందించినటువంటి సమయం కార్తీక మాసం వచ్చింది అంటే ముఖ్యంగా స్త్రీలు, మహిళ మహిళామణులు అందరూ కూడా ఎంతో చక్కగా ఉదయాన్నే అంటే దాదాపుగా నాలుగు గంటల ప్రాంతంలో లేచి చక్కగా స్నాన విధులను అందరూ కూడా ఆచరిస్తూ ఉంటారు.
అవును.
అయితే నది దగ్గరలో ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా మోస్ట్ ఆఫ్ the people ఎక్కువగా నది స్నానాన్ని ఆచరిస్తూ ఉంటారు.
హ్మ్.
అయితే మనం స్నానం ఆచరించే సమయం కూడా ఉదయం నాలుగు గంటలకు నాలుగు నుండి ఐదు గంటల ముహూర్తాన్ని బ్రహ్మ ముహూర్తము అనడం జరుగుతుంది.
హ్మ్.
ఆ ముహూర్తంలో గనక స్నానం ఆచరించడం చేస్తే గనక అది దైవిక సంబంధమైనటువంటి ముహూర్తం కాబట్టి ఆ సమయంలో ఆచరించే స్నానాన్ని దైవిక స్నానము అని అంటూ ఉంటాము. అంటే దేవతలు ఈ యొక్క భూమండలంలో తిరిగేటటువంటి సమయం, అదే సమయంలో బ్రహ్మదేవుడు ఉదయాన్నే నిద్ర నుంచి లేచేటటువంటి సమయంగా మనం భావన చేసుకుంటాము.
ఓకే. హ్మ్.
అలా భావించేటటువంటి సమయమే ఈ యొక్క బ్రహ్మ ముహూర్తము అని చెప్పడం జరిగింది. ఆ సమయంలో గనక స్నానం ఆచరిస్తే విశేషమైనటువంటి పుణ్యఫలాదులు కలుగుతాయి. ఆ సమయంలో ఆచరించే స్నానానికి కూడా దైవిక స్నానము అంటే ఋషి స్నానము అనేటటువంటి ఒక నామం కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
అందుకే ఆ సమయంలో ఆచరిస్తే విశేషమైనటువంటి పుణ్య ఫలితములు కలుగుతాయి. అందుకే ఆ సమయం చాలా ప్రాధాన్యత.
అయితే గురువు గారు మీరు అన్నట్టు ఇప్పుడు నాలుగు నుంచి ఐదు అన్నారు కదా, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు ఉంటారు.
అవునమ్మా. అవును. అవును.
వాళ్ళకి అంత ఎర్లీ మార్నింగ్ లేవటము అంత కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది.
అవును.
ఆ టైంలో కాకుండా కొంచెం వాళ్ళు ఆలస్యంగా లేచి స్నానం ఆచరించి పూజ చేసుకుంటే అదే ఫలితం ఉండదంటారా?
అయితే దీంట్లో అన్ని మాసాలలోకెల్లా ఉత్తమమైనటువంటి మాసం కార్తీక మాసం ఎందుకన్నారు అంటే, భగవంతుడు ఈ సృష్టిలో కొన్ని నియమాలు, నిబద్ధతలు అనేటటువంటివి సృష్టించడం జరిగింది. అయితే మీరు అన్నారు ఇది ఇప్పుడు సడన్గా వచ్చినటువంటి ఆచారం కాదు.
అవును.
అప్పట్లో ఆచరించేటట్టు మనం తాతలు కానీ ముత్తాతలు కానీ వాళ్ళ వంశస్థులు కానీ ఒక విధానాన్ని ఏర్పరచుకున్నారు. అలా ఏర్పరచుకున్నప్పుడు అదే విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నాము. ఇప్పుడంటే మీరు అన్నట్టుగా లేవలేనటువంటి సనం, సోమరితనము, లేదు అంటే తెల్ల పొద్దువారితే కానీ లేవలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ సమయానుకూలంగా నైట్ జాబ్లు ఉండడం వల్ల గానో కానీ లేదా ఎక్కువ పని చేయడం వల్ల కానీ ఉదయాన్నే లేవలేకపోతారు.
అవును.
అలాగే మీరు అన్నట్టు శరీరం సహకరించినటువంటి వాళ్ళు, అంటే బీపీలు, షుగర్లు, థైరాయిడ్ ఇలాంటివి ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళ వీళ్ళందరికీ ఏంటి అంటే వీళ్ళందరూ తప్పకుండా చెయ్యాలి అనేటటువంటి శాసనం ఎక్కడ లేదు.
అవును.
కాతే కాకపోతే ఏంటి అంటే కార్తీక మాసం వచ్చింది, ఒక నియమం మనం పెట్టుకోవాలి. అది కేవలం స్నాన విధి అని ఒకటే నియమం చెప్పలేదు.
ఓకే.
స్నానము, జపము, తపము, హోమము, దానము, ధర్మము, ఇలా ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది. ఉదాహరణకు ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు, మన పిల్లవాడే అనుకోండి. ఆ పిల్లవాడికి స్కూల్కి వెళ్ళేటప్పుడు మనం ఒక లంచ్ బాక్స్లో నానా వెరైటీస్ పెట్టిస్తూ ఉంటాము. ఆ వెరైటీస్లో అతనికి ఇష్టమైంది ఏదైతే తింటాడో అదే తింటాడు, మిగతావన్నీ అలాగే ఉంటాయి.
అవును.
అలాగని చెప్పేసి మనము అన్నీ ఒకేసారి తినలేము కదా. అలాగే కార్తీక మాసంలో ఎన్నో నియమాలు ఉన్నాయి. అందులో స్నాన విధి అనేటటువంటిది ఒకటి, దీంట్లో ఉపవాస దీక్ష కూడా ఉంది, ఎన్నో రకాలైనటువంటి నియమాలు ఉన్నాయి. దాంట్లో ఏదో ఒక విధిని నువ్వు కర్తవ్యంగా ఆచరిస్తే గనక ఆ భగవంతుడు నీకు శ్రేయస్కరమైనటువంటి ఆయుష్ని ప్రసాదిస్తాడు.
ఓకే.
భగవంతునికి అతి దగ్గరగా ఉండేటటువంటి ఒక పరిస్థితిని నువ్వు ఏర్పరచుకుంటావు అనేటటువంటి విధానాన్నే చెప్పారు. కానీ మీరు అన్నట్టుగా లేవ్వకపోతే ఏమవుతుంది అనేటటువంటి లేదు. లేచావా నువ్వు భగవంతునికి దగ్గరగా ఉంటావు, లేవలేదా నీ కర్మను నువ్వు అనుభవించాల్సినటువంటి స్థితినే నువ్వు పొందగలుగుతావు. మనం కర్మబద్ధులము.
ఓకే.
అలాగే ఈ జీవితం ఏదైతే మానవ శరీరం ఉందో కొన్ని నియమనిష్టలకు మనము అతీతులమైతే మన మనం చేసుకున్నటువంటి పుణ్యకర్మలు ఏవైతే ఉన్నాయో అవి రెట్టింపు అవుతాయి, పాపకర్మలు అనేటివి తగ్గింపు జరుగుతుంది. అందుకే ఇలాంటి గొప్పనైనటువంటి రోజులు, ఇప్పుడు భగవంతుడి సృష్టిలో కొన్ని కొన్ని విశేషమైనటువంటి రోజులు ఉంటాయి. ఇప్పుడు మన జీవితంలో ఒక పుట్టినరోజును విశేషంగా జరుపుకుంటాము, ఒక యానివర్సరీని విశేషంగా జరుపుకుంటాము.
అవును.
అలాగే మనకి ఏదైనా సంతోషం కలిగింది, దాన్ని చాలా హ్యాపీగా చేసుకొని ఒక పది మందిని పోగేసుకొని వాళ్ళతో సంతోషాన్ని పంచుకుంటాము. ఎలాగైతే ఒక మనిషే ఇన్ని రకాలుగా ఆనందం పొందడానికి మనిషి జీవితంలో ఇన్ని కొన్ని డేస్ ఎట్లా పర్టికులర్గా ఉంటాయో, అలాగే భగవంతుడు సృష్టించినటువంటి సృష్టిలో కూడా కొన్ని పర్టికులర్ డేస్ అనేటటువంటివి ఉంటాయి. అలా నెలకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాధాన్యతనిచ్చేటటువంటి మాసము కార్తీక మాసం. అందుకే కార్తీక మాసం అన్ని మాసాలలోకెల్లా ఉత్తమమైనటువంటి మాసంగాను ఈ కార్తీక మాసాన్ని చెప్పడం జరిగింది. అలాగే చంద్రుడు వెన్నెలను కురిపించేటటువంటి వాడు, చంద్రుడు మనక్కారకుడు కూడా మనకు జాతకంలో చెప్పడం జరిగింది. అలాగే ఆ చంద్రుడు కూడా భూమికి అతి చేరువగా అంటే దగ్గరగా వచ్చేటటువంటి మాసంగాను ఈ యొక్క కార్తీక మాసాన్ని చెప్పడం జరిగింది. అందుకే చాలా విశేషంగా కార్తీక పౌర్ణమి వచ్చిందంటే చాలు ఎన్నో రకాలైనటువంటి ఆనందోత్సవంగా మనం కార్తీక పౌర్ణమి జరుపుకుంటాము. అలాగే స్త్రీలు, మహిళలు అందరూ కూడా కలిసికట్టుగా deeparadhana చేస్తూ ఉంటారు.
అవును.
ఒక పండగ, ప్రతిరోజు కూడా ఒక పండగ వాతావరణాన్ని ఏర్పరిచేటటువంటి మాసమే ఈ కార్తీక మాసం. అందుకే స్నాన విధి అనేటటువంటిది ఒక నియమంగా పెట్టడం జరిగింది తప్ప చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, చేయకపోతే దుష్ఫలితాలు వస్తాయని కాదు. చేస్తే నీ జీవితము ఒక ఒక సక్రమమైనటువంటి మార్గంలో నడుస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు మనం రోజు ఏదో ఏడు గంటలకు ఎనిమిది గంటలకు లేస్తాం. కనీసం కార్తీక మాసమైనా ఉపయోగించుకొని తొందరగా ఎర్లీగా లేవమని ఎందుకు చెప్తారు? మనం ఎంత ఎర్లీగా లేచాము అని అంటే మన బ్రెయిన్ అనేటటువంటిది అంత షార్ప్గా ఉంటుంది.
అవును
మన శరీరంలో ఉన్నటువంటి సహస్ర నాడులు స్పందించడం మొదలు పెడతాయి. ఆ ఉదయాన్నే లేచేటటువంటి ఏవైతే మనం ప్రకృతి నుంచి పీల్చేటటువంటి శ్వాస గాలి ఏదైతే ఉందో అది ఫిల్టర్ చేసినటువంటి ఆక్సిజన్లా మన శరీరంలోకి వెళ్ళి మన శరీరంలో ఉన్నటువంటి రుగ్మతను దూరం చేస్తుంది. ఇలా ఎన్నో రకాలైనటువంటి సైంటిఫిక్ రీజన్స్తో పాటు సనాతన ధర్మం యొక్క విలువలు కూడా జోడించి పెట్టారు కాబట్టి స్నానానికి అంత విధి. అలాగే ఆ స్నానం చేసేటటువంటి సమయంలో కూడా చన్నీటితో స్నానం ఆచరించేటటువంటి సమయం కూడా మన శరీరము ఒక బలాన్ని పుంజుకుంటుంది. శరీరం దృఢత్వం ఇప్పుడు ఇప్పుడంటే వేడి నీళ్ళు వచ్చేసాయి, ఒక గ్లీజర్ వేయగానే ఒక వేడిగా అయిపోతుంది. కానీ అప్పటి కాలంలో మనుషులు అంత దృఢంగా ఉండడానికి గల కారణము, అంత సౌష్టంగా ఉండడానికి గల కారణము, ఏ రోగము లేకుండా ఏ రుష్టు లేకుండా అంత దీర్ఘాయుగా బ్రతికినటువంటి వారు ఎందుకు ఉన్నారంటే వాళ్ళు ఇలాంటి నియమాలను సక్రమంగా పాటించారు.
అవును
అలాగే ఈ స్నాన విధి అనేటటువంటిది కూడా కేవలం భగవంతుని కోసం కాకుండా మన శరీరాన్ని కాపాడుకోవడానికి కూడా మన సనాతన ధర్మం పెద్దలు అందించినటువంటి గొప్పనైనటువంటి ఔన్నత్యమే ఈ స్నాన విధి. కనుక ఈ స్నానం అనేటటువంటిది ఉదయకాలంలో చేస్తే మనకు పరిపూర్ణమైనటువంటి భగవంతుని యొక్క అనుగ్రహము కటాక్షం లభిస్తుంది అనేటటువంటి ఒక ఉద్దేశంతోనే మాత్రం ఇది పెట్టారు తప్ప ఇది చేస్తేనే పుణ్యం కలుగుతుంది, చేయకపోతే పాపం వస్తుంది ఇలాంటి భయపెట్టడానికి కాదు. చేస్తే మనకు మంచిది, చేస్తే మన కుటుంబానికి మంచిది, మనం భగవంతుని చేర్చుకో చేరడానికి ఇది చాలా అనువైనటువంటి ముహూర్తం. ఇప్పుడు ఉదాహరణకు మనము మధ్యాహ్నం పూట వెళ్ళామనుకోండి, విపరీతమైనటువంటి ట్రాఫిక్ ఉంటుంది.
అవును
అదే పొద్దున్న నాలుగు గంటలకు లేస్తే రోడ్ అంతా ఖాళీగా ఉంటుంది.
ఫ్రీగా ఉంటుంది.
ఎందుకు అంటే మనం గమ్యాన్ని చేరుకోవడానికి సులువైనటువంటి మార్గంగా ఉదయకాలం అనేటటువంటి ప్రయాణానికి చాలా విశేషమైన ముహూర్తంగా కూడా చెప్పలేదు. అలాగే భగవంతుని తొందరగా చేరుకోవడానికి, భగవంతుని అనుగ్రహం తొందరగా మనం పొందడానికి ఈ ముహూర్తం అనేటటువంటి చాలా విశేషమైనటువంటిది. ఈ ముహూర్తంలో స్నానం ఆచరిస్తే భగవత్ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందమ్మా.
అయితే గురువుగారు, స్నానం విషయానికి వచ్చేసరికి కార్తీక మాసంలో నిత్యం పొద్దున సాయంత్రం పూజలు చేస్తూ ఉంటారు కాబట్టి చాలామంది డైలీ తలస్నానం అనేది చేయాలా, చేసే పూజ చేయాలా అనే సందేహం ఉంది గురువుగారు. అలా చేయాలంటారా డైలీ?
అయితే దీనికి పూర్వ పద్ధతిని అనుసరిస్తే గనక పూర్వకాలంలో ప్రతి ఒక్క స్త్రీ తప్పకుండా తలస్నానం చేసి ఆ గుడికి వెళ్ళేటటువంటి ఆచార వ్యవహారాలు ప్రతి ఒక్కరూ పెట్టుకున్నారు. కానీ ప్రస్తుతం నడుస్తున్న ఈ యుగంలో, ఈ కలియుగంలో చాలామంది పరిగెత్తేటటువంటి లోకం ఇదంతా కూడా.
అవును
జాబ్లు చేస్తూ ఉంటారు, ఎన్నో రకాలైన బిజినెస్లు చేస్తుంటారు.
హ్మ్.
అందులో స్త్రీ పురుషులు అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఉద్యోగానికి వెళుతున్నారు, వాళ్ళకంటూ ఒక బిజినెస్ చేస్తూ ఉన్నారు, ఎన్నో రకాలైనటువంటి పనులు, అంటే మగవాడితో సరిసమానంగా ఆడవాళ్ళు కూడా పని చేస్తూ ఉన్నారు.
హ్మ్.
కాకపోతే మగవాడికంటూ నియమాలు కొన్ని రకంగా చెప్పడం లేదు, కానీ స్త్రీకి మాత్రం కొన్ని నియమాలు పెట్టారు. ప్రతిరోజు తలస్నానము అనేటటువంటిది ప్రత్యేకంగా చెప్పలేదు, మనం పెట్టుకున్నటువంటి నియమానుసారంగానే ఉంటుంది. మన మనస్సులో మనం ఒక సంకల్పం అనుకున్నాము, కనీసం ప్రత్యేకమైనటువంటి రోజులలోనైనా సరే దీనికి కొన్ని నియమాలు మనం పెట్టుకోవాలి.
హ్మ్.
కార్తీక మాసం రోజు స్నా తలస్నా, ఇప్పుడు చాలామందికి సైనస్ ప్రాబ్లం కూడా ఉంది, ప్రతిరోజు స్నానం చేయలేరు.
అవును.
అలాంటి వారి కోసం ఏంటంటే వాళ్ళు కొన్ని నియమాలు పెట్టుకోవాలి. అరే నెలలో నాలుగు సోమవారాలైనా సరే, లేదా కార్తీక పౌర్ణమి అయినా సరే, ఇలా ప్రత్యేకమైనటువంటి కొన్ని దినాలు ఉంటాయి కదా, ప్రత్యేకమైన రోజులు ఉంటాయి.
హ్మ్. అవును.
ఆ రోజున స్నా తల స్నానం చేస్తే సరిపోతుంది. రోజు చెయ్యాలి అనేటటువంటి నియమం మాత్రం ప్రస్తుతానికి కలియుగ ధర్మంలో అది ఆచరణలోకి లేదు.
హ్మ్.
కాకపోతే ఎవరి పరిస్థితిని అనుసరించి, ఎవరి హెల్త్ కాన్సెషన్, ఎవరి హెల్త్ అనుసరించి వాళ్ళు స్నాన విధిని అలవాటుగా చేసుకుంటే సరిపోతుంది. అంటే వాళ్ళ యొక్క సంకల్పం ప్రతిరోజు చేయాలని కాకుండా, అయ్యో ఈ కార్తీక మాసం వచ్చింది, నేను కనీసం సోమవారం సోమవారం అయినా సరే తలస్నానం చేసి నేను భగవత్ ఆరాధన చేసుకుంటాను అనేటటువంటి నియమం పెట్టుకుంటే సరిపోతుందమ్మా.
హ్మ్.
దానికి పెద్ద ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు.
మన వీలుని బట్టి మనం ఫాలో అయిపోవచ్చు.
మన వీలుని బట్టి, మన పరిస్థితిని బట్టి, మన యొక్క సమయాన్ని బట్టి మనం స్నా ఇక్కడ స్నానం అనేటటువంటిది శరీర శుద్ధి కోసము, అలాగే మనం భగవంతుని దగ్గరికి వెళ్ళేటప్పుడు శుచిగా శుభ్రతగా వెళ్ళాలి అనేటటువంటి ఒక నియమం తప్ప, మనస్సు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండి భగవంతునిపై పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ఉంటే దానికి మించినటువంటి స్నానం సృష్టిలో ఏదీ లేదు. అందుకే మనస్సు ఎప్పుడూ కూడా కల్మషం లేకుండా భగవంతునిపై పూర్తి విశ్వాసంతో వెళితే అదే పెద్ద స్నానం. కాకపోతే శరీరం కూడా శుద్ధిగా ఉండాలి అనేటటువంటి ఒక నియమము మనకు పెద్దవారు పెట్టారు కాబట్టి దాని గురించే ఈ స్నానం అనేటటువంటిది నియమం పెట్టడం జరిగిందమ్మా.
గురువుగారు, కార్తీక మాసం వచ్చింది అనగానే ఎక్కువగా అందరు ఆలయాలకి వెళ్ళి దర్శించుకుంటూ ఉంటారు.
అవును,
ఎవరికి దగ్గరలో ఉన్న ఆలయానికి వాళ్ళు వెళ్తూ ఉంటారు.
అవును,
అలా కాకుండా ప్రత్యేకించి ఏ ఆలయాన్ని దర్శించుకుంటే బాగుంటుంది గురువుగారు?
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. కార్తీక మాసం అనేటటువంటిది శివకేశవులకు ఇష్టమైనటువంటి మాసంగా మన ధర్మం చెప్పడం జరిగింది.
హ్మ్.
అయితే సనాతన ధర్మంలో కార్తీక మాసం వచ్చింది అంటే శివుడికి చాలా ప్రీతికరమైనటువంటి మాసము, విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి మాసంగా చెప్పడం జరిగింది. అయితే చాలా మట్టుకు మనకు దైవానుగ్రహంలో ప్రధానంగా కావలసింది ఏంటి అంటే శివకేశవులు ఇద్దరూ వేరు కాదు, ఇద్దరూ ఒకటే అనేటటువంటి భేదం ఉన్నటువంటి వారు శివారాధన చేసుకుంటూ ఉంటారు. లేదు ఇది కార్తీక మాసం వైష్ణవుడికే ప్రధానమైనటువంటిది, వైష్ణవాలయాలకే వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు వాళ్ళ వాళ్ళ యొక్క వైష్ణవ ఆలయాలకు వెళ్తూ ఉంటారు.
ఓకే.
కానీ ఇక్కడ ప్రధానంగా చెప్ప చెప్పబడింది ఏంటి అని అంటే కనుక, నువ్వు ఏ ఆలయానికి వెళ్ళినా ఆ ఆలయంలో నువ్వు వెలిగించే దీపము కానివ్వండి, నువ్వు ఆచరించే విధానం కానివ్వండి, నువ్వు ఆచరించే సాంప్రదాయం కానీ, ఇవన్నీ కూడా భగవతత్వంతో నిండి ఉండాలి అనేటటువంటి విధానమే చెప్పడం జరిగింది. అయితే కార్తీక మాసం వచ్చిందంటే మీరు అన్నట్టుగా ఎక్కువగా శివాలయాలు కిటకిటలాడుతూ ఉంటాయి. భక్తుల రద్దీతో, అభిషేకాలతో, పూజాది పునస్కారాలతో చాలా విశేషంగా శివాలయాలన్నీ కూడా నిండి ఉంటూ ఉంటాయి. అయితే ఈ కార్తీక మాసంలో ఎవరైతే శివారాధన ఆచరిస్తారో వాళ్లకు అపమృత్యు దోషం అనేటటువంటిది తొలగిపోతుంది. అలాగే నీ జీవితాన్ని నువ్వు సంస్కరించుకోగలుగుతావు, నీ జీవితాన్ని నువ్వు తీర్చుకో తీర్చిదిద్దుకోగలుగుతావు అనేటటువంటి అంశమే ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం. అయితే ఈ కార్తీక మాసంలో శివారాధన చేసుకున్న, శివాలయానికి వెళ్ళినా మనకు మోక్షం కలుగుతుంది, అపమృత్యు దోషం నుండి తొలగించబడతాము, అలాగే శివుడి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది అనేటటువంటి విధానాన్ని చెప్పినటువంటిదే ఈ కార్తీక మాసము.
ఓకే.
అయితే ఈ కార్తీక మాసంలో మన దగ్గర ఎన్నో ఆలయాలు ఉంటాయి. కొంతమంది శివాలయానికి వెళ్తారు, విష్ణు ఆలయానికి వెళ్తారు, ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తారు, శుక్రవారం వచ్చిందంటే అమ్మవారి ఆలయానికి వెళ్తున్నారు. అంటే ఇక్కడ ప్రజలు ఏది విశ్వసిస్తున్నారంటే ఏ వారం వస్తే ఆ ఆలయానికి వెళ్ళి దీపాలు వెలిగిస్తున్నారు. ఇక్కడ ఆలయము అనేటటువంటిదే ప్రధానంగా తీసుకోవాలి, కానీ ఏ ఆలయానికి వెళ్తే మంచిది అని మనం చెప్పడానికి ఆస్కారం అన్ని ఇప్పుడు ఏది మంచిది అని చెప్పేటటువంటి సనాతన ధర్మం మనకి ఎప్పటికీ అన్ని దేవాలయాలు గొప్పనైనటువంటివి, అన్ని దేవతలు మనకు అనుగ్రహాన్ని కలిగించేటటువంటివి. ఇందులో ప్రధానంగా శివాలయాలు అనేటటువంటి విపరీతంగా కార్తీక మాసం వచ్చిందంటే వెళ్తారు. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చిందంటే అమ్మవారిని ఆరాధిస్తాము, అలాగే భాద్రపద మాసం వచ్చింది అని అంటే మనం గణపతిని ఆరాధిస్తాము. అంటే ఒక్కొక్క మాసం ఒక్కొక్క దేవుడికి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అంటే ఈ మాసంలో ఇదే దేవాలయానికి వెళ్ళాలని ఏం లేదు, దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళవచ్చు. అలాగే ఆంజనేయ స్వామి కూడా పరమశివుడితో సమానము, పరమశివుడి యొక్క అంశనే అని చెప్తూ ఉంటారు. అందుకే ఇక్కడ ప్రతి ఒక్క భగవతత్వం కూడా ఆ యొక్క దైవం నుండే ఉద్భవించింది తప్ప ఇక్కడ అందరూ వేరు అను కాదు. అందరు నిరాకార నిరంజన నిరామయుడే పరమశివుడు, అతని నుండే అందరూ ఉద్భవించడం జరిగింది. ఇప్పుడు అమ్మ పార్వతీదేవి నుండే అన్ని శక్తులు ఎలా అయితే ఉద్భవించాయో పరమశివుడి నుండే అన్ని శక్తులు ఉద్భవించడం జరిగింది. నువ్వు ఏ ఆలయానికి వెళ్ళినా కార్తీక మాసంలో చిట్ట చివరకు మళ్ళీ అది మన పూజా ఫలితం ఎవరికి చేరుతుంది? శివుడికే చేరుతుంది. ఇక్కడ భేదాభిప్రాయాలు అనేటటువంటివి లేవు. కనుక పరమశివుడి యొక్క ఆలయానికి వెళ్తే చాలా విశేషం కలుగుతుంది. అలాగని చెప్పేసి అయ్యో మా దగ్గరలో ఆలయం లేదండి లేదా దూరం ఉంది అని అనుకుంటే గనక నీ దగ్గరలో ఏ ఆలయం ఉంటే ఆ ఆలయానికి వెళ్ళవచ్చు. కాకపోతే ఏంటి అంటే నియమం పెట్టుకోవాలి. మనిషికి ప్రధానంగా మనకు పుణ్యం కలగాలన్నా అదృష్టం కలగాలన్నా మనం ఒక నియమం పెట్టుకోవాలి. ఆ నియమం ఏంటి అంటే కార్తీక మాసం వచ్చింది.
ఏం నియమాలు గురుగారు?
ఈ కార్తీక మాసంలో మనకు నియమాలు ఏం చెప్పడం జరిగింది? deeparadhana చెయ్యాలి, అలాగే ఉదయాన్నే లేవాలి, ఉదయాన్నే స్నానం ఆచరించాలి, ఉదయాన్నే మనం సాంప్రదాయంగా ఉండాలి, ఉదయాన్నే ఉపవాస దీక్షను పాటించాలి. ఇలా ఎన్నో నియమాలు ఏవైతే పెట్టారో అందులో అన్ని నియమాలు పాటించాలని ఏం లేదు. నీకు ఏ నియమం పెట్టుకుంటావు? నేను ఉదయకాలం లేచి రోజు భగవత్ ఆరాధన చేసుకుంటాను, అదొక నియమం పెట్టుకోవచ్చు. అలాగే రోజు నేను చన్నీటి స్నానం చేసి భగవత్ ఆరాధన చేసుకుంటాను అంటే ఉదయం లేవడం అనేటటువంటిది కూడా ఒక నియమమే చెప్పడం జరిగింది. లేదు నేను ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి ఒక పదకొండు ప్రదక్షిణలు చేసుకుంటాను అనేటటువంటిది కూడా నియమమే. రోజు నేను ఈ కార్తీక మాసం నెలంతా కూడా deeparadhana చేసుకుంటాను, ఇది ఒక నియమము. అలాగే ఈ కార్తీక మాసం వచ్చింది నేను ఉపవాసం ఉంటాను అనేటటువంటిది కూడా నియమం. అంటే నియమాలు ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది. అందులో నువ్వు ఏదైతే నీ శరీరానికి ఉపయోగపడుతుందో, ఏదైతే నువ్వు చేయగలిగేటటువంటి శక్తి నీలో ఉందో అది ఒకటి పెట్టుకున్నా నీ జీవితం పెట్టుకోవచ్చు.
అంటే మనకు అనుకూలంగా ఏది ఉంటే అది చేసుకోవచ్చు.
ఎందుకంటే అందరికీ అన్ని అనుకూలంగా ఉండవు. ఇప్పుడు విస్తరాకులో పది మంది పంక్తిలో కూర్చున్నాం అనుకోండి, విస్తరాకులో అన్నీ వడ్డిస్తారు, అందులో అందరికీ అన్నీ ఇష్టం ఉండవు. ఏది ఇష్టం ఉంటే అది తింటాము, ఏది ఇష్టం ఉంటే అదే ఎక్కువగా తింటూ ఉంటాం. అలాగే ఈ లౌకిక విధానంలో మానవ జీవితంలో అందరికీ అన్నీ కూడా సులభం కావు. కనుక నీ జీవితంలో అంటే నువ్వు ఏదైతే భగవతారాధన ఎలా చేయమని చెప్పారంటే నీ శక్తి, నీ యొక్క స్థితి, నీ యొక్క శరీరం దేనికి భగవత్ ఆరాధనకు వినియోగిస్తావో దానికి వినియోగించుకున్న అదే పుణ్యం కలుగుతుంది తప్ప నువ్వు అన్నీ వినియోగించుకోవాలి, అన్నీ నాకే కావాలి అని ఎప్పుడూ కూడా లేదు. కాకపోతే నువ్వు అన్నీ పాటించు, కానీ నీ పాటించే శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నాయా అది ఒకసారి గుర్తుంచుకో. నేను రెండు రోజులు చేస్తానని చెప్పేసి ఏదో పొద్దు పొద్దునే లేచి ఒక రెండు రోజులు చేసామనుకోండి, మూడో రోజులు ఇవ్వలేదు, అప్పుడు ఆ పాపం ఎవరికి? చేసిన పుణ్యం పోను, పాపం అధికంగా వస్తుంది. అందుకే నియమం అనేటటువంటిది ఒకటి పెట్టుకొని దాని అనుగ్రహంగా దాని యొక్క విధానంతో నువ్వు వెళితే నీకు ఈ కార్తీక పౌర్ణమి యొక్క కార్తీక పౌర్ణమి కానీ కార్తీక మాసం యొక్క విశిష్టత కానీ నీకు ఉపయోగపడుతుంది. అంతేగాని నేను అన్నీ చేస్తాను, అన్నీ చూస్తాను, అన్నీ నేనే చేస్తాను, సంపూర్ణ అనుగ్రహం నాకే కావాలి అని ఇలా ఎప్పుడైతే అత్యాశకు వెళతామో అది ఎప్పటికీ కూడా మనకు సాధ్యపడదు. కనుక ఈ కార్తీక మాసంలో నియమం పెట్టుకుని నువ్వేదైతే ఆచరిస్తావో అది మాత్రం ఆచరించి భగవత్ అనుగ్రహాన్ని పొందండి. అంతే తప్ప ఇక్కడ ఈ దేవాలయానికి వెళ్తేనే పుణ్యం వస్తుంది, ఈ దేవాలయానికి వెళ్తే రాదు అనేటటువంటి లేదు. నువ్వు విశేషంగా కార్తీక మాసం శివారాధన చేసుకో, నీకు పుణ్యం కలుగుతుంది. లేదు శివాలయం నీకు దగ్గరలో లేదు, ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళు. ఆంజనేయ స్వామి అయితే అడుగడుగునా ఉంటాయి.
పుణ్యక్షేత్రాల విషయానికి వస్తే ఏ క్షేత్రాలకు వెళ్ళొచ్చు గురువుగారు?
పుణ్యక్షేత్రానికి వెళ్తే గనక మనకు అనేక పుణ్యక్షేత్రాలు, శివారాధనకు సంబంధించి అనేక పుణ్యక్షేత్రాలు, కాశీ వెళ్ళవచ్చు, శ్రీశైలం వెళ్ళవచ్చు. అలాగే మనకు అత్యంతమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం కాశీ పుణ్యక్షేత్రం. ఈ కాశీ పుణ్యక్షేత్రం అనేటటువంటిది నా భూతో నా భవిష్యతి. అక్కడ ఒక మ మనిషి ఏ రకంగా బ్రతకాలి, ఏ రకంగా ఉండాలి, మనం పోయిన తర్వాత మన స్థితి ఏంటి, అసలు అక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క అద్భుతాన్ని చూస్తే అమ్మ మనిషి ఈ శరీరం మీద వ్యామోహాన్ని వదిలేస్తాడు. శివు శివతత్వం ఏంటి అంటే ఎప్పుడైతే శరీరం మీద వ్యామోహం అని వదిలేస్తామో అప్పుడు మనం భగవంతులలో అనేకమవుతాము, భగవంతునిలో కలిసిపోతాము. ఎప్పుడైతే ఐహిక భోగ సుఖాలు, ఈ శరీరం మీద వ్యామోహము, ఈ సుఖాల మీద వ్యామోహము, ఇవి ఉన్నంతకాలము నువ్వు భగవత్ ఆరాధన ఎప్పటికీ చేయలేవు. ఎప్పుడు నువ్వు చేయగలుగుతావు? ఇవన్నీ కూడా నీ జీవితంలో కేవలము ఇవి నీ యొక్క శరీరాన్ని కాపాడేటటువంటి వస్తువులే తప్ప నీ జీవితాన్ని ఉద్ధరించుకునేటటువంటి వస్తువులు కావు. ఇవన్నీ నువ్వు నీ జీవితాన్ని, నీ జన్మను ఉద్ధరింపజేసుకోవాలి అంటే దైవారాధన ఒకటే మార్గము అని తెలియజెప్పేటటువంటిది కాశీ పుణ్యక్షేత్రం అమ్మ. జీవితంలో ఒక్కసారైనా ఎవరైనా సరే కాశీకి వెళ్ళి వచ్చిన తర్వాత అతని జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు వస్తాయి. ఇవి స్వయంగా ఎంతోమందిని నేను చూసినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. ఎందుకు అంటే ఇప్పుడు ఇందులో కూడా ఇంకో ఆంతర్యం కూడా ఉంది. ఏదో వెళ్ళి వచ్చాము నాకేమనిపించలేదు అట్లా కాదు. అక్కడ ప్రతి జరిగే సంఘటన ఒక్కొక్కటి గమనిస్తూ ఉండాలి. అక్కడ సాక్షాత్తు శివుడు నడిచినటువంటి నేల, శివుడు భూమి మీద అడుగుపెట్టినటువంటి నేల, అక్కడ ఒక్కొక్క అంశాన్ని మనం తీక్షణంగా గమనిస్తే అమ్మ మన జీవితం ఇదా అని అనుకుంటాం. కోట్లు సంపాదించిన వ్యక్తి అయినా, కొన్ని వేల కోట్లు సంపాదించేటటువంటి వ్యక్తి అయినా చివరికి కాటికే వెళ్ళాలి. అక్కడ మనతో పాటు ఏమీ రాదు. మళ్ళీ నేను అందరూ వదిలేసి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. కనుక నువ్వు సంపాదించేటటువంటిది డబ్బు కాదు, నువ్వు సంపాదించుకునేటటువంటిది పది మంది యొక్క ఆదరణ, పది మంది యొక్క ఆనందము, పది మంది అరే నువ్వు పోతున్నావు అంటే నిన్ను వదిలి వెళ్ళేటటువంటి స్థితి కూడా వాళ్ళకు రాకూడదు అనేటటువంటి తత్వాన్ని నువ్వు అర్థం చేసుకుంటే అక్కడ నీకు నీ జీవితం ఏంటో అర్థమవుతుంది. అక్కడ ఒక్కొక్క శవం కాలుతూ ఉంటే అక్కడ తీక్షణంగా గమనిస్తూ ఉంటే అరే ఈ శరీరం ఇన్ని ఇన్ని సంవత్సరాల ఈ శరీరం కోసం ఇన్ని పౌడర్లు రాసాము, ఇన్ని రంగులు దిద్దాము, ఇన్ని రకాలుగా మనము ఎన్నో రకాలుగా ఈ శరీరాన్ని సుఖపెట్టాము, అది ఇప్పుడు కట్టెల్లో కాలిపోతుంది. నాకు ఇది ఎవరు చెప్పారంటే అక్కడ ఒక సాధువు ఉండేటటువంటి వాడమ్మ. ఆ సాధువు దాదాపు ఆ సాధువు కూడా ఎన్ని సంవత్సరాలు, నూట ఇరవై రెండు సంవత్సరాలట. నూట ఇరవై రెండు సంవత్సరాలు మళ్ళీ చూస్తే దృఢంగా గట్టిగా చాలా బలిష్టంగా ఉన్నాడు. అంటే నూట ఇరవై రెండు సంవత్సరాలు కూడా మనకి ఆయన చెప్తే కానీ తెలియదు. అంత ఆ సాధువు చెప్పింది ఏంటి అంటే ఇవన్నీ కూడా ఐహిక భోగ సుఖాలు మనిషి బ్రతికి ఉన్నంత వరకే, పోయిన తర్వాత వన్స్ ఏమీ లేదు. కనుక నువ్వు ఉన్నప్పుడు నువ్వు నీ జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలి అంటే పది మందితో సంతోషంగా ఉండాలి, పది మంది యొక్క బాగుని నువ్వు కోరుకోవాలి. బాగు కోరుకోకపోయినా పర్వాలేదు, చెడుని కోరుకోకూడదు. ఇవన్నీ ఎన్నో రకాలుగా చెప్పినటువంటి అంశాలు అక్కడ జీవితాన్ని మన కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాయి. అందుకే ఏదేమైనప్పటికీ కూడా వెళ్ళాలి అని అంటే కాశీకి వెళ్ళమని చెప్తాను ఎవరికైనా సరే. అంటే అందులో ఈ శ్రీశైలం కూడా వెళ్ళవచ్చు. అయితే కాశీలో ఏంటంటే ఒక్కొక్క ప్రదేశము ఒక్కొక్క మన కంటికి కనిపించేటటువంటి అద్భుతము అవి అర్థం చేసుకునేటటువంటి శక్తి ఉండాలి. అయితేనే దాని యొక్క ఆంతర్యం అనేటటువంటిది. అది ఏదో పై పైన చూసో పై పైన మెరుగులు దిద్దో ఏదో వెళ్ళాను వచ్చాను ఏ ఏమీ నాకు కనిపించలేదు అనేటటువంటి అంశాలు కాదు. ఒక ప్రదేశానికి వెళ్ళామంటే అది ఎందుకు ఆచరిస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి నియమం ఏంటి. మనం ఇప్పుడు ఉదాహరణకు శ్రీశైలం వెళ్ళాము. శ్రీశైలంలో వెళితే ఎలాంటి నియమాలు ఆచరించాలి, అసలు ఈ నియమాలు ఎందుకు పెట్టారు, ఇక్కడికి రావడం వల్ల పుణ్యం ఎందుకు కలుగుతుంది, అసలు ఇక్కడికి వస్తే ఎందుకు పరమశివుడు ఆనందుడు ఆనందభరితుడు అవుతాడు, ఇవన్నీ కూడా దాని వెనక ఉన్నటువంటి చరిత్ర తెలుసుకుంటే అప్పుడు మనం ఏం చేయాలో తెలుస్తుంది. అందుకే మనం ఎక్కడ ఉన్నా ఏ దేవాలయంలో ఉన్నా అక్కడ మన భక్తి భావనే ప్రధానంగా తీసుకోవాలి. కాకపోతే కార్తీక మాసం శివ శైవ క్షేత్రాలు అనేటటువంటివి విశేషంగా ఉంటాయి. నీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ ఏ ఆలయానికి వెళ్ళినా దోషం లేదు. మనము ఈ ఆలయంకే వెళ్ళాలి అనేటటువంటి నియమం కూడా మనం చెప్పకూడదు. అలా చెప్పినా దోషమే. కనుక నువ్వు ఏ ఆలయం వీలైతే ఆ ఆలయానికి వెళ్ళు, అక్కడ ఉండి దర్శనం చేసుకో, అక్కడ ఉండి దైవారాధన చేసుకో, ఆ పుణ్యం మళ్ళీ నీకు రిటర్న్ వస్తుంది. ఇది దీని వెనుక ఉన్నటువంటి అర్థం అమ్మ.
నిజంగా ఎంతో మంచి విషయాలు తెలియజేస్తారు గురుగారు మాకు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.